అది మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి. ఎక్కువ శాతం వేరే పార్టీ వాళ్ళు, మీ పార్టీ లేదు, వేరే పార్టీ వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు ఎక్కువ మంది. మరి ఎలా టర్న్ అవుతుందా ఓటు?
హండ్రెడ్ పర్సెంట్ అన్నా. నేనేమంటున్నా, పార్టీకి ప్లస్ etelarajender సొంత ఇమేజ్కి, సొంత ఇమేజ్తోని సొంత ఇమేజ్తోని మళ్ళీ చెప్తున్నా, దాంతోనే ఈ మల్కాజ్గిరి గెలవచ్చు మనం.
అంటే చర్చ సొంత ఇమేజ్ ఉన్న హుజురాబాద్ కష్టంగా ఉంది కదా.
అరే హుజురాబాద్లో నువ్వు ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టినావు, ఏడు వందల కోట్లు ఖర్చు పెడితే బై ఎలక్షన్లో ఇరవై ఆరు వేల ఓట్లతో గెలిచినావు. గెలవలేదా మేము? మొత్తం క్యాబినెట్ పై హుజురాబాద్లో ఉన్నప్పుడు ఎట్లా గెలిచినాం మేము? ఇప్పుడు ఎట్లా ఓడిపోయినాం?
ఏంటి కారణం?
కారణం నేను చెప్తే ఇప్పుడు ఎట్లా ఓడిపోయినాం. ఇప్పుడు కరీంనగర్ వినోద్ ఉన్నాడు, ఇద్దరిని సంధి చేసిండు కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇద్దరు మా కలుసుకొని చేసిరాడ, కలుసుకొని పని చేసుకొని ఓడగొట్టిరు అన్నని. అట్లా మాత్రం మన మన బీజేపీ నాయకుల పాత్ర కూడా ఉంది ఓడగొట్టేది. అట్లా
అని చాలా సీరియస్ కామెంట్ చేస్తున్నారు మరి,
చాలా సీరియస్ అన్న, నేను ఉంటే ఉంటా, బీజేపీ లేకుంటే ఉంటా,
అంటే పూర్తిగా తెగించే మాట్లాడుతున్నారు.
అంతే. ఓపెన్ గా చెప్తున్నా, బీజేపీ పాత్ర కూడా ఉంది అన్న, అంతే.
మీ మీ నాయకులు మీ నాయకులు వాడగొట్టుకున్నారు.
మా నాయకుడిని ఓడగొట్టడంలో బీజేపీ నాయకుల పాత్ర పక్కా ఉన్నది.
మీ హైకమాండ్ ఇవన్నీ చూస్తే మరి చాలా సీరియస్ యాక్ట్.
అరే ఏమవుతుంది అన్న, తీసుకుంటే పార్టీలోకి వెళ్ళి వెళ్ళిపోతా, పార్టీలోకి వెళ్ళి వెళ్ళిపోతా, కానీ ఈటల అన్న మనుషులకి వెళ్తే వెళ్ళిపోను.
రైట్. అంటే ఇది చాలా మంది వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోతారు అనే కామెంట్స్ తోనే ఎక్కువ బీజేపీలో అవకాశాలు బయట నుంచి వచ్చిన వాళ్ళకి వస్తలేరేమో మరి.
ఎవరు వెళ్ళిపోతారు?
వచ్చిన వాళ్ళంతా బయటికి వెళ్ళిపోయే వాళ్ళే అనే ఉద్దేశంతోనే భారతీయ జనతా పార్టీలో బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఇస్తలేరు అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది.
తప్పన్నా అది. ఇప్పుడు ఒక ఒక ఉదాహరణ తీసుకుందాం మనం, వేములవాడ సీట్ తీసుకుందాం. తులమ్మ రెండు సంవత్సరాల నుంచి ప్రచారం చేస్తుంది అక్కడ, ఇచ్చిరా సీటు? గెలిచే సీటు తులమ్మ నిలబడితే అక్కడ బీఆర్ఎస్లోకి పోయిండొచ్చు, నాకు సంబంధం ఆ నాయకురాలతో, కానీ ఆమెకు అక్కడ ఇస్తే గెలిచే సీట్ అది.
ఓకే.
గెలిచే సీట్ని మనం బొడగొట్టుకున్నామా లేదా?
రెండు మూడు సీట్లు అలా కరీంనగర్ పాత జిల్లాకు సంబంధించినవి.
బొడగొట్టుకున్నామా లేదా? బొడగొట్టుకున్నామా లేదా? మీరు ఇక్కడికి వచ్చే వరకు రవికుమార్ యాదవ్, భిక్షపతి యాదవ్ కొడుకు, ఆయనకి ఎప్పుడు అనౌన్స్ చేసిరన్నా సీటు? రేపు నామినేషన్ డేట్ అన్నప్పుడు ఇవాళ టికెట్ టికెట్ డిక్లేర్ నామినేషన్ ఇచ్చి బీఫామ్ ఇస్తే ఆయన ఎట్లా గెలుస్తాడన్నా? అదే నువ్వు రెండు నెలల ముందు రవికుమార్ యాదవ్కి టికెట్ ఇస్తే యాభై వేల మెజార్టీతో రవికుమార్ యాదవ్ గెలుస్తుండే.
ఎందుకో మరి ఆలస్యం
అది పొరపాటు ఎవరిది? ఒకసారి మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
జరుగుతుందా ఆత్మపరిశీలన మీ పార్టీలో?
అదే అంటున్నా నేను, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇప్పుడు మీ టీవీ ద్వారా చెప్తున్నా నేను నాయకులకి, బీజేపీ నాయకులకి, మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. లేకుంటే ఎంపీ ఎలక్షన్లో చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది, చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది.